Turkmenistan లోని Karakum ఎడారి మధ్యలో ఉన్న ఈ అగ్నిగుహను చూసిన వాళ్ళు ఇది నిజంగా నరకం తలుపేనా ఆశ్చర్యపోతారు. దీన్ని Door to Hell లేదా Derweze గ్యాస్ క్రియేటర్ అని అంటారు. 1971లో సోవియట్ శాస్త్రవేత్తలు గ్యాస్ తీయడానికి డ్రిల్లింగ్ చేస్తుండగా నేల కూలిపోయింది. ఆ గుంత నుంచి సహజ వాయువులు లీక్ అవుతున్నాయని గ్రహించి ప్రమాదం జరగకుండా మంట పెట్టారు. కొన్ని రోజుల్లో ఆ మంట ఆరిపోతుందని అనుకున్నారు. కానీ అప్పటి నుంచి ఇవాల్టి వరకు 52 ఏళ్లకు పైగా ఆ అగ్ని ఆరిపోలేదు. 70 మీటర్ల వెడల్పు, 30 మీటర్ల లోతులో ఉన్న ఈ గుంత రాత్రిపూట మరింత భయంకరంగా కనిపిస్తుంది. అందుకే దీన్ని నరకం తలుపు అని పేరు వచ్చింది. ప్రస్తుతం ఇది ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తున్న అద్భుతమైన ప్రదేశం. నరకం తలుపు వాస్తవ రూపంలో చూడాలనుకుంటే Turkmenistan లోని ఎడారి వైపు ఓసారి వెళ్లాల్సిందే.